హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. Part two video అండి ఇదైతే. నేను ముందు వీడియోలో చూపించాను కదా, పది గంటల దాకా అయితే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తయ్యాయన్నమాట. మ్యాట్లతో సహా అయితే పూర్తిగా ఉతికి గుంజైతే ఆరేసేస్తున్నాను. నేనైతే నార్మల్గా మిషన్లో వేసేస్తామండి. దిండులైనా సరే, లేకపోతే ఇలా బెడ్షీట్స్ అయినా, మ్యాట్స్ అయినా, పిల్లల షూ కానీ, మా వారి షూ కానీ అన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి అనేది వేసేస్తారు. మా వారు ఫస్ట్ నుంచి అలానే వాషింగ్ మిషన్కి వేస్తూ అలవాటైతే చేసేసారనమాట. అలా వాషింగ్ మిషన్కి వేసేస్తాము. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది కాబట్టి, అంటే మేము హైదరాబాద్లో ఉండేటప్పుడు అలానే చేసేవాళ్ళమి. ఇక్కడ అంతా బాగుంది కాబట్టి ప్లేస్ అంతా కూడా, అందుకనైతే మొత్తం కూడా కడిగేసేసి అదేవిధంగా అవి కూడా చేత్తో వాష్ చేసేసి అయితే ఆరేసాను. వర్షం వచ్చేలా ఉంది, అది కాకుండా లైట్గా ఎండ అయితే కాస్తుందనమాట. ఇంకా ఈ పూర్తి అయిపోయిన వెంటనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే టిఫిన్ అయితే తెచ్చేస్తున్నానండి. టిఫిన్ కూడా చపాతీ రాత్రి చేసాం కదా, ఆ చపాతీ దోశ అయితే తెచ్చాను నేను. దోశ అక్కడే పోసుకొని వచ్చేసాను అనమాట. దోశ కూడా పోసుకొని వచ్చేసేసి మా వారికి తెచ్చి పెట్టేశాను. ఇలా తెచ్చి పెట్టేసి తినేసిన వెంటనే అయితే తినేసిన అంట్లు ఉంటాయి కదండి, ఆ అంట్లు కూడా తోమేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ సాయంత్రానికి ఎక్కువైపోతే మధ్యాహ్నం తిన్న అంట్లు, సాయంత్రం టీ తాగి ఉన్న అంట్లు, మళ్ళీ పిల్లలు ఏదో ఒకటి తింటూనే ఉంటారు కదా, అవన్నీ కూడా పడిపోతూ ఉంటాయన్నమాట. ఎప్పుడంట్లో అప్పుడు కానీ తోమేసుకున్నామంటే నీట్గా ఉంటుందని టిఫిన్ తిన్న అంట్లతో సహా మొత్తం తోమేసి నీట్గా అయితే అక్కడ కడిగి వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే బట్టలన్నీ కూడా ఆరేసానండి. ఆల్మోస్ట్ బట్టలన్నీ కూడా క్లియర్ అయిపోయాయి అనమాట. ఇంకా త్రీ ఫోర్ డేస్ దాకా నేను వాష్ చేయను అనమాట. ఎందుకంటే ఫోర్ డేస్కి రెండు సార్లుగా మేము మిషన్కి వేస్తాము. అప్పుడు ఒకసారిగా అయితే మిషన్కి వేసేయచ్చు కదా, పదే పదే తీయకుండా వర్షంలో మిషన్ అనేది తడవకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ అయితే వరండా మొత్తం కూడా నీట్గా చిమ్మేస్తూ ఉన్నానండి. శుక్రవారం రోజు కడిగి ముగ్గులేసాను. మళ్ళీ కడిగి ముగ్గులు అయితే పెట్టలేదండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నానని చెప్పాను కదా, అక్కడికి ఇక్కడికి తిరగడం అయితే ఇంకా ముగ్గులు అయితే వేయలేదు. మొత్తం కూడా నీట్గా కడిగేద్దాం, వర్షం వచ్చింది, పిల్లలు పాస్ పోయడం, బాత్రూమ్ కూర్చోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఎక్కువగా టైం స్పెండ్ చేసేది ఇక్కడే కాబట్టి మొత్తం కూడా కడిగేస్తున్నానండి. నీట్గా అయితే కడిగేసుకొని ముగ్గులు పెట్టుకో పెట్టుకుందాము అనేసి అయితే అనిపించింది నాకైతే. ఎండ కూడా కాస్తుంది కాబట్టి ఇంకా పిల్లలు కూడా ఇంకా పాప అయితే నిద్రపోతూ ఉంది ఉయ్యాల్లో, నిక్కి అయితే బొమ్మలు చూస్తున్నాడు కాబట్టి నీట్గా అయితే మొత్తం కడిగేస్తున్నాను. వాళ్ళు ఉన్నప్పుడు కడగనివ్వరు, ముగ్గులు వేయనివ్వరు అనమాట. పాప ఒక్కటే ఆయన తొక్కుతూనే ఉంటుంది అనమాట. ఇంకా ఈ పైపు కూడా నేను పడుతూ ఉంటే అక్కడ కట్ అయిపోయింది, ఇంకా కట్ అయిపోయిందని వదిలేసాను అనమాట. ఇంట్లో సామాన్లు కూడా చాలా తెచ్చుకోవాలండి. ఇంట్లో సామాన్లు తెచ్చుకుంటే ఇంచుమించు ఇరవై ముప్పై వేలు అయితే ఖచ్చితంగా పడతాయి అన్నమాట. ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అయితే ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా అవన్నీ ఎందుకు అనేసి అయితే కామ్గున్నాము. ఈ పైప్ కాడ నుంచి కొన్ని కొన్ని అన్నీ కూడా చేంజ్ చేయాలి. ఏవైనా కొంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. అదేవిధంగా మొత్తం కూడా రెండు మూడు సార్లు చిమ్మేస్తున్నాను. పదకొండు అయితే అయ్యిందండి. పదకొండు గంటలకైతే నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. పిల్లలు నిద్రపోతేనే ఏ పనైనా పూర్తవుతుంది. ఇంకైతే ఫ్యాన్ అయితే వేసేసాను అనమాట. వేయంగానే ఇక్కడ మా ముగ్గురాలతో అయితే గీస్తూ ఉన్నాను అనమాట. ముగ్గురాలు రంగు ముగ్గురాలు కూడా అయిపోవచ్చాయండి. చాలా రోజులు అయితే వచ్చాయి. కాలు కిలో నేను పది రూపాయలకైతే తీసుకున్నాను మూడు రంగురాళ్ళు. కానీ చాలా డేస్ అయితే వచ్చాయి అనమాట. మళ్ళీ రంగురాళ్ళు షాప్కి వెళ్ళి తీసుకోవాలి. ఈ రాళ్ళు అయితే గూడూరులో అయితే తెచ్చాను అనమాట. తెల్ల ముగ్గురాళ్ళు. ఈ రంగు ముగ్గురాళ్ళు తీసుకురావాలి, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లాగానే వేస్తే నాకు మా మంచిగా నచ్చుతుంది. సింగిల్గా మనం ముగ్గురు అయితే వేస్తే కళ అంతగా బాగుండట్లేదండి. ఇలా వేసినప్పుడు లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూడండి లాస్ట్ వరకు ముగ్గు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఐదు చుక్క మూడు వచ్చే వరకు మధ్య చుక్క అండి, మధ్యలో మనం చుక్కలు పెట్టుకుంటూ రావాలి. ఇలా అయితే సైడ్ గీసుకుంటూ రావాలన్నమాట. ఈ ముగ్గులు చాలామంది వేస్తారండి. మనకు తీగలు తీగలుగా అయితే రౌండ్ రౌండ్లుగా ఉంటుంది ముగ్గు అయితే, కానీ లాస్ట్లో అవుట్పుట్ అయితే ఎక్సలెంట్లో వస్తుందన్నమాట. ఇలాంటివన్నీ నేను యూట్యూబ్లో చూసి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇంట్లో ఎక్కడ వేయను, ఒకసారి చూసాను అంటే గుర్తుపెట్టుకొని వేస్తాను అనమాట. అలాంటి టాలెంట్ అయితే మనలో ఉందన్నమాట. ఇంకే టాలెంట్ ఉన్నా లేకపోయినా సరే లాస్ట్ అవుట్పుట్ మాత్రం ఎక్సలెంట్లో వచ్చింది. కానీ వర్షం కానీ వస్తే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. వర్షం రాకూడదని అయితే అనుకుంటాను నేను ముగ్గులు వేసినప్పుడు. ఇలా అయితే మొత్తం కూడా ఒక సైడు రెడ్, ఒక సైడు ఎల్లో, ఒక సైడు గ్రీను అలా వేసుకుంటూ ఉన్నాను అనమాట. నాలాగా ఎవరైనా ఉన్నారా కూర్చొని వేసేవాళ్ళు? ఖచ్చితంగా అయితే కామెంట్ అనేది చేసేయండి. చిన్నప్పటి నుంచి కూడా నిలబడి వేసే అలవాటు, వంగి వేసే అలవాటు అస్సలకి లేదండి. ఎప్పుడు కూడా కూర్చొని వేస్తాను. అంటే నాకు నడుము నొప్పులు అయితే వచ్చేస్తాయి. కూర్చొని ఎన్ని ముగ్గులైనా వేసేసేదాన్ని. ఇప్పుడైతే రెండు ఆపరేషన్లు అయ్యాయి కాబట్టి నేనైతే మరీ ఎక్కువ ముగ్గులు అయితే వేయలేను అనమాట. చిన్న చిన్న ముగ్గులు కూర్చొని అయితే వేయగలను. అది కూడా ముగ్గు పిండితో అయితే బ్యాక్ పెయిన్ ఖచ్చితంగా వస్తుంది. ముగ్గురాలతో అయితే సపసప గీసేస్తాం కాబట్టి అంత బ్యాక్ పెయిన్ అయితే ఉండదన్నమాట. ఈ దీనికే నడుము నొప్పులు అయితే వచ్చేసాయండి నాకు. బాగా పెయిన్స్ అయితే వస్తూ ఉంటాయి, పాలిస్తుంటాను కాబట్టి ఎన్న పూసుకా నుంచి ఇదంతా కూడా. మీకు కూడా ఇదే సిచ్యువేషన్ కానీ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేసేసేయండి. చూస్తున్నారు కదా, సింపుల్గా అయితే.
త్రికోణంతో బోర్డర్ అయితే వేసేసాను అనమాట. అది మనం అంటే ఇంకో ముగ్గు కూడా అంటారు కదండి, దేవుడికి ఇష్టమైన ముగ్గు అని కూడాను. ఇక్కడైతే సింపుల్గా అయితే నేను నాలుగు పువ్వుల్లాగా వేసేసి అయితే వేసాను మెలికలుగా. చాలా మంచిగా అయితే కుదిరిందన్నమాట. ఇట్లాంటి సింపుల్గా ఉండేటివి వాకిట్లో వేస్తే మంచి లుక్ అనేది వస్తుంది. మా పాప తొక్కకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. మా పాప కానీ తొక్కింది అంటే మొత్తం పోతుంది అనమాట. అట్లా ఉంటుంది మా పాపతో. మా పాప నిద్రపోతుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడైతే పన్నెండు అయితే అయిపోయిందండి టైం. అయితే పది గంటల నుంచి స్టార్ట్ చేసిన పని పన్నెండుకు పూర్తయిందనమాట. ఇప్పటి నుంచి అన్నం వండి పప్పు అయితే చేయాలి. ఇలా చేసి ఈరోజు స్కూల్కి కూడా తీసుకెళ్ళలేదు, ఆయమ్మ లేదు కాబట్టి తీసుకెళ్ళలేదండి స్కూల్కి కూడాను. ఇంకా మొత్తం కూడా ముగ్గు వేయడం, గుడ్డలు ఆరేసేయడం, మొత్తం కడగడం, నీట్గా హౌస్ మొత్తం కూడా క్లీన్గా ఉంది. ఎటువంటి మచ్చలు మరకలు కానీ మురికి కానీ ఎక్కడా లేదనమాట. అంత నీట్గా అయితే ఉందండి. ఇప్పుడైతే బియ్యం కడిగైతే కుక్కర్లో పెట్టడానికైతే బియ్యం కడిగి తులసి చెట్టు దగ్గర అయితే పోస్తున్నాను అనమాట. ఇంకో కుక్కర్లో రైస్ పెట్టేసేసి పప్పు అయితే చేయాలి మధ్యాహ్నానికి. పప్పు ఈవినింగ్ కూడా చేస్తానండి. కొంతమంది అయితే మధ్యాహ్నం వరకే చేస్తారు కదా, నేను మధ్యాహ్నానికి నైట్కి అయితే చేస్తానన్నమాట. మీరు ఎవరైనా అలానే చేస్తారా, మధ్యాహ్నానికి ఒక్కటే చేస్తారా, కామెంట్ చేయండి. అంటే కొంతమంది తినరనమాట, మధ్యాహ్నం వండిన కూర నైట్ తినరు. మా వారు కూడా ఫస్ట్లో అలానే ఉండేవారు. నా వల్ల చేంజ్ అయ్యారనమాట. నా వల్ల ప్రతి ఒక్కరు చేంజ్ అవ్వాల్సిందేను. ఇలా చేంజ్ చేశాను కాబట్టి ఇప్పుడైతే మధ్యాహ్నం చేసింది నైట్ కూడా తింటారనమాట. చేపల కూర, రసం అలాంటివి అయితే నెక్స్ట్ డే కూడా తింటారు. మిగతాటివన్నీ ఆ డే వరకే తింటారనమాట. పార్ట్ టూలో అయితే ఇదండి. పదకొండు గంటల నుంచి అంటే ఒంటి గంట ఒకటిన్నర దాకా వ్లాగ్ అయితే ఇదండి మీకు చూపిస్తున్నాను. కానీ నేను అంటే తినేసి కూడా అయిపోయిందన్నమాట కూర చేసేసి. ఇదైతే సాయంత్రం పూట పిల్లలతో కలిసి బొంగరాల ఆట అయితే ఆడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది.